పట్టా 2015లో ఇచ్చారు. కాకపోతే ఇది మా ప్లాట్ వేరే వాళ్ళు కబ్జా చేస్తున్నారు. వాళ్ళు ఎవరనేది మాకు తెలీదు. మేమేదో చేసుకొని తినేవాళ్ళము. కాబట్టి మాది మాకే కావాలని మేము కోరుకుంటున్నాం. మా జాగాలు వచ్చేసి రూట్ స్కూల్, సిబిఎస్ స్కూల్ పక్కన వెనకాల సైడ్ ఉన్నాయి పక్కన. వాళ్ళు మాకు ఈ పేర్లు అయితే తెలియదు సార్. ఎట్లా అంటే వేరే వాళ్ళు మాట్లాడుకుంటుంటే మాకు కూడా అక్కడ ఉన్నాయి కదా అని చెప్పేసి డౌట్ వచ్చి వచ్చినాం. నా పేరు లక్ష్మి సార్. మేము చైతన్య కాలనీలో ఉంటాం.
ఏమంటే రూట్స్ కిడ్డీస్ స్కూల్ పక్కన 550 సర్వే నంబరు. ఇక్కడ 2015లోన టీడీపీ హయాంలో పేదవాళ్ళని గుర్తించి, ఆ పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళని గుర్తించి 26 పట్టాలు కేటాయించడం జరిగింది. దీనిని కబ్జాకి గురి ఇది స్థలం కబ్జాకి గురి కావడం జరిగింది. బాధితులు ఈరోజు ఇక్కడికి రావడం, బాధితులందరూ రావడానికి గల కారణం ఏమంటే, ఇది కబ్జా చోట ఈ నాయకులు ఉంటారు కదా, కబ్జా చేసినారు. కబ్జా చేసి ఈ షెడ్ల ద్వారా రూముల మాదిరిగా తయారు చేసి పెట్టుకున్నారు. వాళ్ళ దృష్టికి పోయేపాటికి, బాధితుల దృష్టికి చేరేపాటికి వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆశ్రయించారు జై భీమ్ యూత్ వాళ్ళని. ఇది ఇలాంటి కబ్జాలు ఇంకా ఎన్ని చేస్తారని మేము జై భీమ్ యూత్ ద్వారా తెలుపుతాము. పెద్ద పెద్ద నాయకులు ఎవరు దీనికి చోట చోట కబ్జాలకు ఎవరు రారు. కానీ చిన్న చిన్న నాయకులు బెదిరించడము, కబ్జాలు చేయడం చాలా ఎక్కువైంది ఆదోన్లో. ఇలాంటి కబ్జాలు ఇట్లా ఎన్నో జరిగినాయి ఆదోన్లో. ఇలాంటివి జరుపుకోకుండా మనము ముందుగా చర్యలు తీసుకోవాలంటే ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాను. 2015లో కేటాయించారు అంటే ఇది ప్రభుత్వం కేటాయించినందుకే కదా ప్రజలకి. ఇప్పుడు మళ్ళీ మీరు రాకపోవడం ఏంటి అంటే నాయకుల ద్వారానా? నాయకులు మీకు సపోర్ట్ ఉండరనే? ఎవరికైనా ఒకటే చెప్తాను, మీరు ఎంత పెద్ద నాయకులన్నా మీకు సపోర్ట్ ఉంది. ఈ జై భీమ్ ఈరోజు వీళ్ళకి అండగా నిలబడి ఈ కబ్జాగా ఈ గురి ఈ స్థలం కబ్జాకు గురి కావడం జరిగింది. కాబట్టి రేపొద్దున ఇది ఈ కబ్జా భూమి వాళ్ళ చేత నుండి ఎట్లా లాక్కోవాలో కూడా మాకు తెలుసు. మేము ఇది పరిష్కారం జరగకపోతే కలెక్టర్ ద్వారా, కలెక్టర్ దగ్గరికి కానీ జిల్లా కలెక్టర్కి కూడా మేము వెళ్ళేటంత ఇది ఉన్నాము, రెడీ ఉన్నాము. కాబట్టి ఇలాంటి కబ్జాలు ఆపేసి కాసి ప్రభుత్వం వారు గుర్తించాలి. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం పేరు చెప్పి ఎంతోమంది బడా బడా నాయకులు, చోట చోట నాయకులు దందాలు చేసేయడం కూడా ఎక్కువ అయింది. అలాంటివి ఆపి దయచేసి దృష్టిలో ఒకటే ఉంచుకోండి, ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా ఒకటే. మనం గమనించాల్సింది ఏమి, ప్రజలకు కేటాయించిన స్థలం మనం తీసుకోవాల్సిన హక్కు ఏముంది? మీ ద్వారా మీ ఇంటిది, మీ తాతలది, మీ ముత్తాతల స్థలం తీసుకోలేదు కదా ఎవరు, వాళ్ళ ఆస్తులు ఎవరు తీసుకోలేదు కదా. వాళ్ళు ప్రభుత్వం వారు వాళ్ళకి వాళ్ళకి ఇచ్చారు కాబట్టి 2015లో వాళ్ళ స్థలాల్లో వాళ్ళు పెట్టుకోవాలంటే వాళ్ళని భయాందోళనకు గురి చేస్తున్నారు. వాళ్ళకి ఒకటే చెప్తున్నాము, ఎవరైతే వీళ్ళని భయాందోళనకు గురి చేశారో వాళ్ళకి ఒకటే చెప్తాము, మేము ఆదోన్లో కలెక్టర్ దగ్గరికి, అలాగే ఆర్డీఓ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి కాసి వినతి పత్రం ఇస్తాము. వాళ్ళు మాకు ఇక్కడ న్యాయం జరగకపోతే మేము పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేపట్టే అవకాశం ఉందని ప్రభుత్వం వారికి అయితేనేమి, ఈ భూమి కబ్జా చేసిన వాళ్ళకైతేనేమి ముందుగానే హెచ్చరిస్తున్నాము. జై.
550 సర్వే నంబర్లో 2015లో దళితులకి, బీసీలకి ఇక్కడ అప్పుడు ప్రభుత్వం పట్టాలు కేటాయించింది. అప్పుడు ఇక్కడ ఎందుకంటే ఉండడానికి వసతి సరిగ్గా లేక వాళ్ళు ఉండలేకపోయారు. దాన్ని గ్రహించి కొంతమంది అగ్రవర్ణాల్లో ఉండేటోళ్ళు దళితులవి, బీసీ భూములు కబ్జా చేసి దాన్ని ఈరోజు అప్పనంగా లాగేసుకొని తిరిగి ఈరోజు మాది ల్యాండ్ అని బాధితులు వస్తే వాళ్ళపై దౌర్జన్యం చేస్తూ మీ మీద కేసులు పెడతామంటూ వాళ్ళని భయభ్రాంతులు గురి చేస్తున్నారు.
భయభ్రాంతులకు గురి చేసే వ్యక్తులు ఎవరు?
ఇప్పుడు ఇది దీని వెనక ఉండే నడిపే నాయకులు, కానీ పేర్లు చెప్పరాదు. ఏ ప్రభుత్వం వచ్చినా బీసీల మీద, ఎస్సీల మీద దాడులు అయితే కంపల్సరీ చేస్తూనే ఉండరు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో 90% ఉన్న మైనార్టీలు, బీసీలు, ఎస్సీల మీద ఈ 10% లేని అగ్రవర్ణాలు మాపై దౌర్జన్యం చేస్తూ మాకు ప్రభుత్వం కేటాయించిన పట్టాలను కూడా వీళ్ళే లాగేసుకుంటుంటే మేము ఎక్కడికి పోవాలి? ఎక్కడికి పోవాలి అంటే ఈ రాష్ట్ర దేశంలో ఓన్లీ ఓసీలకు మాత్రమే, అగ్రవర్ణాలకే ఉండే హక్కు ఉంటుందే? మాకు ఇచ్చిన భూములు కూడా వాళ్ళే లాక్కుంటారా? ఇదేం న్యాయం? ఈ 26 పట్టాలను బీసీలకి, ఎస్సీలకు కేటాయిస్తే కొంతమంది అగ్రవర్ణాలు రెవెన్యూ డిపార్ట్మెంట్లో మేనేజ్ చేసుకొని ఆ భూములను వేరే ఇతరుల మీద, బినామీల మీద చేసుకొని దాన్ని వీళ్ళు అనుభవిస్తున్నారు. అక్కడ ఇచ్చిన ఆ బినామీలను కూడా ఎస్సీలను, బీసీలను పెట్టి వాళ్ళకి రూపాయి ఇవ్వరు. ఊరినే వాళ్ళకి ఇట్లా బొమ్మ చూపించి వెనక బొలుసు అంతా వీళ్ళ గేమ్ ఆడుతూ మొత్తం ఈ బీసీలు, ఎస్సీలు ల్యాండ్ లాక్కుంటూ, ఇప్పుడే కాదు, గత ప్రభుత్వంలో కూడా, ఇప్పుడు కూడా కొన్ని ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇట్లాంటి వాటి మీద పట్టించుకోదు. ఎందుకంటే వాళ్ళకి ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే పనిచేస్తారు. ఇప్పుడు కూడా చాలా మంది ఎస్సీ, బీసీలు ఇప్పుడు కూడా చాలా పట్టాలు అక్కడ రెవెన్యూ కాలనీలో, తర్వాత భాస్కర్ రెడ్డి కాలనీలో, వైఎస్ఆర్ నగర్లో గత ప్రభుత్వంలో ఉండే అగ్రవర్ణాలు కబ్జాలు చేసి ఇప్పటి వరకు దాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇప్పటి వరకు పరిష్కరించడం లేదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇస్తారు, వీళ్ళు ఇవ్వరు. డబ్బులు ఇస్తే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏదైనా మేనేజ్ చేయగలరు. రీసెంట్గా ఎలా జరిగిందంటే 2005లో ఒక పట్టా ఇస్తే ఎస్సీలది, దాన్ని 2021లోన 2013లో వీళ్ళు చేసి ఇచ్చినట్టు రిటైర్డ్ అయిన ఎంఆర్ఓలతో వీళ్ళు పట్టా తీసుకొని వచ్చి దాన్ని తీసుకొని మళ్ళీ ఈ ఎస్సీల మీద దౌర్జన్యం చేస్తూ వాళ్ళ మొబైల్ పగలు కొడుతూ వాళ్ళని ల్యాండ్లో రానికున్నట్టు చేశారు. ఈడు కూడా అదే పరిస్థితే. ఎక్కడ పోయినా ఈ అగ్రవర్ణాలే భూములు లాక్కోవడం, కబ్జాలు చేయడం.
దీనిపైన ఎమ్మెల్యే గారు స్పందించి ఈ బాధితులకు ఏదైతే న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. టీడీపీ నాయకులు ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు కూడా దీని మీద స్పందించి బాధితులకు న్యాయం చేస్తే వాళ్ళకు ఎల్లవేళ ఈ బాధితులు రుణపడి ఉంటారని చెప్పి, సార్ మీ వరకు మీ దృష్టి వరకు ఇప్పటి వరకు రాలేకపోయి ఉండొచ్చు, ఇప్పుడు ఈ మీ దృష్టికి వచ్చింది, దీన్ని పరిష్కరించి వాళ్ళకి న్యాయం చేస్తారని కోరుకుంటూ, నా పేరు గిరి, మాలా మహానాయుడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాల విద్యార్థి సంఘం.